హలో అండి, welcome to Rohyas fashion. మీరు అడిగిన కటింగ్ అండ్ stitching ఈ వీడియోలో చూపిస్తున్నాను. దీనికోసం meesho నుంచి ఇంకో net fabric తెప్పించానండి. సేమ్ 10 మీటర్స్, అలాగే 3 మీటర్స్ satin ఉంది. పర్పుల్ కలర్ కంటే లావెండర్ కలర్ కంటే ఈ కలర్ చాలా స్మూత్గా ఉందండి. క్లాత్ కూడా చాలా బాగుంది. కొంచెం బుట్టగా ఉండడం కోసం నేను కాటన్ తీసుకున్నాను. అలాగే కింద పాలిస్టర్ ఒక 3 మీటర్స్ తీసుకున్నాను. ఇది 95 రూపీస్ పడిందండి ఎక్స్ట్రా. ఒక కాటన్ ఫ్యాబ్రిక్ని ఇలా 4 ఫోల్డ్ చేసుకోవాలండి. అంచుల వైపు అంచులన్నీ ఒకవైపు ఉండేటట్లుగా చూసుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత బాడీ లెంత్ వచ్చేసి 13.5, దానికి ఇంకొక 1 ఇంచ్ యాడ్ చేసుకుని 14.5కి మార్క్ చేసుకుంటున్నాను. 14.5 మార్క్ చేసుకుని బోట్ నెక్ స్టిచ్ చేస్తున్నానండి. ఈ ఫ్రాక్ వచ్చేసి ఫుల్ షోల్డర్ 13 ఇంచెస్, దానిలో సగభాగం వచ్చేసి 6.5 ఇంచెస్ అండి. 6.5 మార్క్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అనేది మనము ఖర్చుల కోసం అండి. పక్కన ఖర్చు ఉంటుంది కదా ఎక్స్ట్రా, ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోండి. మొత్తం 7 ఇంచెస్ అవుతుంది. అలాగే ఆర్మ్ డౌన్ కూడా సేమ్ అదేవిధంగా 6.5 పెట్టుకోవాలి. ఓకేనా? 6.5 మార్క్ చేసుకున్న తర్వాత 7 ఇంచెస్కి ఒక బాక్స్ లాగా డ్రా చేసుకోవాలండి. మనం ఆర్మ్ డౌన్ ఎక్కడైతే మార్క్ చేసుకున్నామో అక్కడి నుంచి 7 ఇంచెస్కి మార్క్ చేసుకుని ఆ 3 పాయింట్స్ని మార్క్ చేసేసుకోవాలి. ఇలా ఒక లైన్ డ్రా చేసుకుని అక్కడి నుంచి ఎల్ షేప్లో అంచుల వైపుకు బయట ఉన్నాయి కదా అటుకి ఎల్ షేప్ ఇచ్చేసుకోవాలి. వచ్చేసి 32 ఇంచెస్ అండి. దానిలో నాలుగో భాగం 8 ఇంచెస్ మార్క్ చేసుకోవాలండి. ఫస్ట్ లైన్ డ్రా చేసాం కదా. అలాగే వేస్ట్ పార్ట్ వచ్చేసేసి 28 ఇంచెస్ అండి. 28లో నాలుగో భాగం వచ్చేసి 7 ఇంచెస్. కింద లైన్ ఉంది కదా దాని మీద 7 ఇంచెస్ మార్క్ చేసుకుని చెస్ట్ లైన్ అలాగే వేస్ట్ లైన్ పెట్టిన ఎండ్స్ని జాయింట్ చేసేసుకోవాలి. తర్వాత ఖర్చు కోసం ఒక 1.5 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలండి. మీ ఇష్టం 2 ఇంచెస్ అయినా తీసుకోవచ్చు. వేస్ట్ పాయింట్ దగ్గర ఒక ముప్పావు ఇంచి పైకి మార్క్ చేసుకోండి. మనం ఖర్చు ఎక్స్ట్రా పెట్టుకున్నాను అక్కడ ఒక ముప్పావు ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకుని ఇలా కొద్దిగా స్కేల్ క్రాస్గా పెట్టుకుని లైన్ డ్రా చేసుకోండి. ఓకేనా? ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఆర్మ్ రౌండ్ కోసం అండి, కింద ఆర్మ్ డౌన్కి లైన్ డ్రా చేసుకున్నాను, అందులో సగం పాయింట్ దగ్గర మార్క్ చేసుకుని అక్కడి నుంచి షేప్ అనేది ఇచ్చేసుకోండి. అలాగే ఒక హాఫ్ ఇంచి యువతల వైపుకి ఇచ్చుకోండి. ఇచ్చుకుని ఇది విధంగా ఇది ఫ్రంట్ పార్ట్ కోసం అండి. ఒకేసారి డ్రా చేసేస్తున్నాను. దానికి కూడా సేమ్ షేప్ ఆర్మ్ షేప్ అనేది డ్రా చేసేసుకోవాలి. ఓకేనా? పైదేమో ఫస్ట్ డ్రా చేసిన బ్యాక్ పార్ట్, కిందదేమో ఫ్రంట్. ఇప్పుడు నెక్ పార్ట్ డ్రా చేసుకున్నాము. దీనికోసం నెక్ విడ్త్ వచ్చేసి 3.5 తీసుకుంటున్నానండి. 3.5 3.5 తీసుకున్నాను. నెక్ డౌన్ కూడా 3.5 తీసుకుంటున్నాను. ఇది ఫ్రంట్ నెక్కి 3.5 తీసుకుంటున్నాను. 3.5కి డ్రా చేసుకుని ఒక బాక్స్ లాగా డ్రా చేసుకోండి. సేమ్ లెంత్ 3.5, విడ్త్ కూడా 3.5 తీసుకున్నాను.
ఇలా డ్రా చేసుకు ఫోల్డింగ్ సైడ్ నుంచి ఒక 1.5 మార్క్ చేసుకోండి. అలాగే సెంటర్ ఉంది కదా, అక్కడ ఒక 1 ఇంచ్ మార్క్ చేసుకుని షేప్ అనేది కొద్ది కరెక్ట్గా వస్తుంది. ఇలా షేప్ డ్రా చేసుకుంటే ఫ్రంట్ నెక్ అనేది అయిపోతుంది. షోల్డర్ డౌన్ కోసం ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకుని నెక్ మార్క్ విడత దగ్గర నుంచి ఇలా క్రాస్గా మార్క్ చేసుకోండి. అలాగే బ్యాక్ నెక్ వచ్చేసి 2.5 తీసుకున్నానండి. 2.5 మార్క్ చేసుకుని సేమ్ అదే విధంగా ఒక బాక్స్ డ్రా చేసుకుని దీనికి కూడా ఫ్రంట్ నెక్ లాగా సేమ్ అదే విధంగా షేప్ అనేది ఫ్రంట్ నెక్ అయితే ఎలాగైతే పాయింట్ పెట్టుకున్నామో సెంటర్లో 1 మార్కు, అలాగే ఫోల్డింగ్ సైడ్ 1.5 పెట్టేసుకుని ఇలా షేప్ అనేది డ్రా చేసుకోండి, కరెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ బ్యాక్ నెక్ నుంచి స్టార్ట్ చేయాలండి కటింగ్ అనేది. ఎందుకంటే బ్యాక్ నెక్ చిన్నది కాబట్టి ఫ్రంట్ నెక్ కట్ చేయకూడదు. రెండు పార్ట్స్ కటింగ్ చేసేటప్పుడు ఏది చిన్నగా ఉంటే దానికి ఫస్ట్ కటింగ్ చేసుకోవాలి. ఇది బోట్ నెక్ కటింగ్ అండి. ఒకవేళ మీకు నార్మల్ నెక్ కటింగ్ కావాలి అనుకుంటే నార్మల్ నెక్ అయితే 5 ఇంచెస్ షోల్డర్ మార్క్ చేసుకుని అందులో ఒక 2 ఇంచెస్ నెక్ విడ్త్ తీసుకోండి. అలాగే 5.5 నుంచి 6 ఇంచెస్ వరకు ఆర్మ్ డౌన్ తీసుకోవచ్చు. నెక్ లెంత్ వచ్చేసి ఫ్రంట్ నెక్ ఏమో ఒక 4.5, బ్యాక్ నెక్ వచ్చేసి 5 ఇంచెస్ దాకా మార్క్ చేసుకోవచ్చండి. సేమ్ ఇవే చెస్ట్ అలాగే వేస్ట్ మార్క్ వస్తాయి. కొద్దిగా షోల్డరు ఆర్మ్ డౌన్ దగ్గర తేడా వస్తుందండి. ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ని రిమూవ్ చేసేసి ఫ్రంట్ నెక్ అలాగే ఆర్మ్ షేప్ ఇచ్చాం కదా, ఈ ఆర్మ్ షేప్ని ఫ్రంట్ నెక్ని కూడా కటింగ్ అయిపోయిన తర్వాత ఫ్రంట్ బ్యాక్ కటింగ్ అనేది బాడీ పార్ట్ కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నెక్ని కొంచెం ఎక్స్టెండ్ చేస్తున్నాను. దీనికోసం మనం 2.5 మార్క్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి ఒక 1 ఇంచ్ డౌన్ చేసుకుని అక్కడి నుంచి ఇంకొక 5 ఇంచ్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత 2.5 ఇంచెస్కి 2.5 ఇంచెస్ ఒక బాక్స్ లాగా డ్రా చేసుకుంటున్నాను. ఫోల్డింగ్ సైడ్ నుంచి బాక్స్ డ్రా చేసుకుని ఒక షేప్ అనేది డ్రా చేసుకుని ఇలా మీకు నచ్చిన షేప్ అయినా డ్రా చేసుకోవచ్చు. లేదు అంటే బ్యాక్ ఓపెన్ చేసేసుకుని ఉక్స్లైనా పెట్టుకోవచ్చండి. జిప్ మీ ఇష్టం అండి అది. కాటన్ ఫ్యాబ్రిక్ కటింగ్ అయిపోయిన తర్వాత సాటిన్ నెట్ కటింగ్ చేసుకోవాలండి. సాటిన్ మనకు 3 మీటర్స్ ఉంది కదా, ఇలా వన్ సైడ్ నుంచి సాటిన్ కటింగ్ చేసుకుంటున్నాను. బాడీ పార్ట్ కట్ చేసాం కదా కాటన్ది, దానిపైన పెట్టేసి దాన్ని సరిపోను net fabric అలాగే సాటిన్ రెండు కటింగ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇలా కటింగ్ చేసుకున్న సాటిన్ రిమైనింగ్ ఫ్యాబ్రిక్ తోటి కింద అంబ్రెల్లా కటింగ్ చేసుకోవాలి. నేను 4 అంచులు ఒకవైపుకు ఉండేటట్లుగా ఇలా క్రాస్గా ఫోల్డ్ చేసుకున్నాను అంబ్రెల్లా కటింగ్. ఒక ఫోల్డింగ్ 2 ఓపెన్ సైడ్ అయినా మడత పెట్టుకోవచ్చండి, కానీ నాకు ఈ ఫోల్డింగ్ సైడ్ది క్లాత్ కటింగ్ లేకుండా ఉంటుందని చెప్పేసి ఇలా మడత పెట్టుకున్నాను. అంటే నెక్స్ట్ మనం యూజ్ చేసుకునేటప్పుడు పీస్ కరెక్ట్గా సరిపోతుందని. ఇలా అంబ్రెల్లా ఫోల్డింగ్ వేసిన తర్వాత వేస్ట్ పార్ట్ అనేది ఫస్ట్ మార్క్ చేసుకోవాలండి. ఈ వేస్ట్ యొక్క లెంత్ వచ్చేసి 28 ఇంచెస్ అండి. దానిలో ఫోర్త్ పార్ట్ వచ్చేసి 7 ఇంచెస్. 7 ఇంచెస్కి ఇంకొక 2.5 యాడ్ చేసుకోవాలండి అంబ్రెల్లా కటింగ్కి.
2.5 యాడ్ చేసుకుంటే టోటల్ 9.5 అవుతుందండి. ఇక్కడ ఎడ్జ్ ఎక్కడైతే ఉన్నదో కార్నరు అక్కడి నుంచి 9.5 ఇలా రౌండ్ షేప్ ఇచ్చేసుకోవాలండి. 9.5 కరెక్ట్గా ఎడ్జ్ దగ్గర నుంచి మార్క్ చేసేసుకుంటే మనకి రౌండ్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత టోటల్ లెంత్లో నుంచి బాడీ పార్ట్ని మైనస్ చేయాలండి.
అంటే
మనం 13.5 మార్క్ చేసుకున్నాం కదా, టోటల్ లెంత్ వచ్చేసి 50 ఇంచెస్ అండి.
7.5 ఇంచెస్ వస్తుంది. ఇక్కడ నుంచి మనకి 36 ఇంచెస్ తీసుకోండి.
50 ఇంచెస్లో నుంచి 13.5 మైనస్ చేస్తే 36.5 ఇంచెస్ వస్తుంది.
స్కర్ట్ పార్ట్ వచ్చేసి 36 ఇంచెస్, స్కర్ట్ పార్ట్ వచ్చేసి 50 కదా, మనం అందులో నుంచి బాడీ పార్ట్ని 13.5 మైనస్ చేస్తే మనకి 36.5 వచ్చింది.
ఆ 36.5 ఇంచెస్ కరెక్ట్గా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇది లోపల లైనింగ్ కాబట్టి ఖర్చులు అనేవి యాడ్ చేయకుండా సరిపోతుంది. 36.5 మార్క్ చేసుకుని కరెక్ట్గా మనం ఎక్కడైతే 9.5 పెట్టామో అక్కడి నుంచి 36.5 కిందకి మార్క్ చేసుకోవాలి.
నేను 36 తీసుకుంటున్నా, ఇది లైనింగ్ ఫ్యాబ్రిక్ కాబట్టి. ఓకేనా?
అంటే టోటల్ కింద పైనుంచి కింద కార్నర్ వరకు వచ్చేసేసి 46 ఇంచెస్కి కింద ఇలా షేప్ అనేది ఇచ్చేసుకోవాలి రౌండ్. ఇప్పుడు 9.5ని చిన్నగా ఎలాగైతే మార్క్ చేసుకున్నామో 46ని కూడా సేమ్ అదే విధంగా కింద రౌండ్గా 46 వచ్చేటట్లు మార్క్ చేసుకుని కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ చిన్న పీస్ అనేది జాయింట్ పడింది, ఆ పీస్ని కూడా కటింగ్ చేసుకుని మనం తర్వాత నెక్స్ట్ జాయింట్ చేసుకోవాలి. అంబ్రెల్లా కటింగ్ చేయగా ఇలా ఫోల్డింగ్ మిగిలింది. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ నెట్ అనేది కటింగ్ చూద్దాము. దీనికోసం మనం ఒరిజినల్ లెంత్ 36.5 అని ఇంత క్యాలిక్యులేట్ చేసుకున్నాం కదా, దానికి 1 ఇంచ్ యాడ్ చేసుకుంటే 37.5 ఇంచెస్ అవుతుందండి. వేస్ట్ వచ్చేసి మనకి 28 ఇంచెస్ అండి. 28 ఇంచెస్ వాళ్ళకి ఎగ్జాక్ట్గా అయితే మీరు ఖర్చులు ఏమీ లేకుండా అయితే 4.5 తీసుకోవాలండి ఫుల్ సర్కిల్కి. ఖర్చులకు కూడా యాడ్ చేసుకోవాలంటే 5 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాలండి, 4.5 మీరు సైడ్ కరెక్ట్గా జాయిన్ చేస్తే, లేదు అంటే 5 ఇంచెస్ అండి.
37.5 ప్లస్ 5 ఇంచ్ యాడ్ చేసుకుంటే మనకి 42.5, ఎగ్జాక్ట్గా 43 ఇంచెస్
వస్తుందండి ఇంచుమించుగా. దీనికోసం ఒక 4.5 మీటర్ అయితే ఫస్ట్ ఫ్యాబ్రిక్ నెట్ కటింగ్ చేసేసుకోవాలి. 4.5 మీటర్ కటింగ్ చేసుకున్న తర్వాత దీన్ని 4 ఫోల్డ్ వేసుకోవాలండి. 4 ఫోల్డ్ వేసుకుని మనము ఫుల్ సర్కిల్ అంబ్రెల్లా కటింగ్ చేసుకోవాలండి. ఇట్లా ఒక ఫోల్డింగు అలాగే 2 అంచులు మనం శారీ ఎలా అయితే మడత పెట్టుకుంటామో సేమ్ అదే విధంగా పట్టుకుని ఫుల్ సర్కిల్ అంబ్రెల్లా కటింగ్ చేసుకోవడానికి ఫోల్డింగ్ చేసుకోవాలి. పైన వచ్చిన సైడ్ అంచులు నెట్ అనేవి కటింగ్ చేసేస్తున్నాను. ఇవి ఉంటే కొంచెం ముడతలాగా వస్తుంది. ఇప్పుడు కరెక్ట్గా మనం 5 ఇంచెస్కి వేస్ట్ రౌండ్ అనుకున్నాం కదా, దాన్ని మార్క్ చేసుకోవాలి. ఖర్చులు వద్దనుకుంటే 4.5 మార్క్ చేసుకోండి. అక్కడి నుంచి 5 ఇంచెస్ దగ్గర నుంచి కిందకి 37.5 మనం ఖర్చుతో కలిపి తీసుకుంటున్నాం. 5 ఇంచెస్ దగ్గర నుంచి కిందకి 37.5 మార్క్ చేసుకున్న తర్వాత కార్నర్ నుంచి ఇప్పుడు కిందకి 37.5 మార్క్ చేసాం కదా, అక్కడి నుంచి అక్కడికి ఎంత అయితే వచ్చిందో సేమ్ అదేవిధంగా సర్కిల్ తిప్పేసేయండి ఫుల్గా ఆ చివరి వరకు. 37.5 ప్లస్ 5 ఇంచెస్ మొత్తము ఇలా రౌండ్గా ఈ చివరి నుంచి ఆ చివరికి మార్క్ చేసుకోవాలండి లెంత్ని బట్టి.
ఇలా మార్క్ చేసుకున్న తర్వాత కటింగ్ చేసేసుకోవాలి. ఫస్ట్ పైన కటింగ్ చేసుకోవాలి, అలాగే కింద కూడా రెండింటిని కటింగ్ చేసేసుకోవాలండి. సేమ్ ఇదే విధంగా ఇంకొక పీస్ని కూడా రెడీ చేసుకోవాలండి. ఇంకొక 4.5 కటింగ్ చేసేసుకుని ఇది సెకండ్ లేయర్ అండి, పైన వస్తుంది ఈ లేయరు. 4.5 మీటర్స్ కరెక్ట్గా కటింగ్ చేసుకుని ఇదే విధంగా కటింగ్ చేసుకోవాలండి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత సెకండ్ లేయర్ వచ్చి పైన కటింగ్ చేయలేదండి, కింద వరకే సర్కిల్ అనేది కటింగ్ చేశాను. ఇప్పుడు ఓపెన్ సైడ్స్ ఉన్నాయి కదా, అక్కడ మనం అప్ అండ్ డౌన్ మార్క్ వస్తుంది కదా, అక్కడికి 28 ఇంచెస్ తీసుకున్నాను అండి. పైన ఎగ్జాక్ట్గా కిందకి మీకు ఇంకొంచెం పైకి రావాలంటే పైకి మార్క్ చేసుకోవచ్చు. పైనుంచి 28 ఇంచెస్ లేదంటే ఇంకొక 2 ఇంచులు పైకైనా మార్క్ చేసుకోవచ్చండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత అటువైపు ఇంకొక ఎడ్జ్ ఉన్నది కదా సర్కిల్కి, దాని నుంచి
ఇలా ఓపెన్ సైడ్ పైకి మార్క్ చేసుకుని కింద హైట్ మీకు ఎంతైతే కావాలని తీసుకున్న లెంత్ని బట్టి ఇలా దీంట్లోకి మార్క్ చేసుకోవాలండి. ఇలా ఓకేనా. వన్ సైడ్ ఇలాగే ఉంటుంది, ఓపెన్ సైడ్ నుంచి షేప్ అనేది ఇట్లా రావాలి. ఓకేనా. ఇది కటింగ్ చేసేసుకోవాలి. ఇటు లెంత్ ఎక్కువ ఉంది చూడండి, ఇటు లెంత్ తక్కువ ఉంది.
అర్థమైందా? ఈ విధంగా క్లాత్ని కటింగ్ చేసుకోవాలండి. కట్ చేసిన తర్వాత ఇలా ఒక అంచుల వైపు ఏమో డౌన్ వస్తుందండి, తక్కువ ఉంటుంది ఫ్యాబ్రిక్, ఫోల్డెడ్ సైడ్ ఎక్కువగా ఉంటుంది. ఇలా సెకండ్ లేయర్ అనేది కటింగ్ చేసేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ పైన మనం కటింగ్ చేయలేదు కదా, అది కూడా కట్ చేసేసుకోవాలి. మొత్తం కట్ చేసిన తర్వాత నాకు అంచుల వైపు 23 ఇంచెస్ వచ్చిందండి. కావాలంటే కొంచెం లైట్గా షేప్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు రెండు కటింగ్ చేసినవి డార్క్ కలర్ కింద పెట్టేసి విడివిడిగా చూపిస్తున్నాను అండి. లైట్ కలర్ కదా సరిగ్గా కనిపించట్లేదేమోనని. ఇది ఫుల్ సర్కిల్ అండి, ఇదేమో one side up one side down అండి. స్టిచ్చింగ్ చూద్దాము. ఫస్ట్ సాటిన్ మంచి వైపు, దానిపైన net fabric, నెక్స్ట్ వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్. 3 లేయర్స్ అండి మొత్తము. ఒకదాని మీద ఒకటి పెట్టేసేసి నెక్ చుట్టూరా పిన్స్ పెట్టుకోండి, కదలకుండా పిన్ పెట్టుకుని స్టిచ్ చేసేసుకోవాలి నెక్ చుట్టూరా. అలాగే సేమ్ బ్యాక్ పార్ట్ని కూడా ఇదే విధంగా పిన్స్ పెట్టేసుకుని స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ఇక్కడ మనం పైన నెక్ దగ్గర షేప్ ఇచ్చాం కదా, షేప్ అనేది ఈ విధంగా కుట్టానండి. సెంటర్లో పైన కటింగ్ చేసేస్తున్నాను. ఇలా కుట్టిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని కటింగ్ చేసేసుకోవాలి. బ్యాక్ నెక్ని ఈ విధంగా సెంటర్కి కటింగ్ చేస్తున్నానండి పైన.
జాగ్రత్తగా కట్ చేయండి, ఎడ్జెస్ ఏమీ కటింగ్ అవ్వకుండాను. ఫ్రంట్ పార్ట్ని కూడా ఇలా రెడీ చేసుకుని తర్వాత క్లాత్ని కాటన్ని లోపలికి మడిచేసుకోవాలండి. చిన్న చిన్న టక్స్ ఇచ్చేసుకుని లోపలికి మడుచుకుంటే ఈజీగా ఉంటుంది. ఫైనల్గా ఇలా ఉంటుందండి. తర్వాత ఎగస్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని కటింగ్ చేసేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా ఫ్రంట్ పార్ట్ని కూడా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ రెడీ చేసుకున్న తర్వాత మనకి టోటల్ 9 మీటర్స్ 10 మీటర్స్ కదండి. 10 మీటర్స్లో 9 మీటర్స్ కంప్లీట్ అయిపోయినట్టు ఇంకొక లాస్ట్ 1 మీటర్ మిగులుతుంది. మనకి ఖర్చు అనేది ఎగస్ట్రా ఎక్కడైతే పెట్టుకున్నామో నడుముకి ఫ్రంట్ పార్ట్లో అక్కడి నుంచి ఒక 2, 2, 2.5 ఇంచులు ముందుకు ఉండేటట్లుగా చూసుకుని ఒక టక్ ఇచ్చుకోండి. ఇలా టక్ పెట్టుకున్న తర్వాత నెట్ ఫ్యాబ్రిక్ని ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ చేసుకోండి. ఫస్ట్ వచ్చేసి మన వైపుకు ఉండేటట్లుగా చూసుకుని ఒక ఫోల్డింగ్, తర్వాత దానికి ఆపోజిట్లో ఇంకో ఆపోజిట్ ఇలా ఫ్రిల్స్ అనేది ఇచ్చుకుంటారండి చిన్న చిన్నగా. ఆ ఫ్రిల్స్ అనేది కదలకుండా పైన కింద పిన్స్ పెట్టుకోవచ్చండి. నాకు వచ్చిన ఈ నెట్ ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా కదలకుండానే ఉన్నది, పిన్స్ అంత అవసరం పడలేదు. జారే ఫ్యాబ్రిక్ అయితే కరెక్ట్గా పిన్స్ పెట్టుకోవాల్సి వస్తుంది. మీరు కూడా ఈ ఫ్యాబ్రిక్ని ట్రై చేయండి, చాలా బాగుంది. కోడ్ మీకు పైన ఇస్తున్నాను. ఇలా మొత్తము ఫోల్డింగ్స్ వేసుకున్న తర్వాత కింద కూడా ఫ్రిల్స్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. 1 మీటర్ ఫ్యాబ్రిక్ ఫుల్ సరిపోతుందండి. పైన షోల్డర్ దగ్గర ఒక సైడే రావాలండి, కింద వచ్చి ఎక్స్టెండ్ అవుతూ ఉంటుంది కొంచెం ఫ్రిల్ అనేది. ఇవి ఫ్రిల్స్ పెట్టడం స్లోగానే చూపిస్తున్నాను, కరెక్ట్గా చూడండి. లాస్ట్ వచ్చేసేసి ఇలా మిగిలిన క్లాత్ని ముందుకు మడత పెట్టేసేసి ఇంకొక ఫోల్డింగ్ లోపలికి వెళ్ళేటట్టు చూసుకోండి. ఆ వీడియో చూసుకోలేదండి, పైన పాటు కొద్దిగా కటింగ్ అయిపోయింది. నెక్స్ట్ కిందకి చూపిస్తున్నాను చూడండి. ఇలా ఫ్లీట్స్ పెట్టుకున్న తర్వాత షోల్డర్ దగ్గర ఫ్లీట్స్ వచ్చేసి కరెక్ట్గా మనకి షోల్డర్ ఎంతైతే ఉందో అలా దగ్గరకు వచ్చేటట్లుగా చూసుకోండి. ఫ్రిల్స్ అన్నీ ఒక చోటకు వచ్చేటట్లు చూసుకుని అక్కడ పిన్ పెట్టేసుకోండి. కరెక్ట్గా చూడండి, ఇక్కడ దీంట్లో హైలైట్ ఇదే వస్తుంది. కింద కూడా ఒక పిన్ పెట్టేసుకోండి, స్టిచ్ చేసేటప్పుడు కదలకుండా ఉండటం కోసం. ఇప్పుడు షోల్డర్ దగ్గర కరెక్ట్గా మనకు షోల్డర్ ఎంతైతే ఉందో అంతే ఉండాలండి.
ఇక్కడ హ్యాండ్ కొంచెం గట్టిగా ప్రెస్ చేసి పట్టుకుని కిందకి
అలాగే కింద కూడా ఒక కుట్టు అనేది వేసేసుకోండి. పైన ఒక హ్యాండ్ పెట్టేసి కింద ఒక హ్యాండ్ పెట్టండి, లేదంటే అది బబుల్స్ లాగా రావచ్చు.
ఈ ప్రిల్స్ సరి చేసుకుంటూ
ఇలా సరి చేసుకుంటూ ప్రిల్స్ని కింద కూడా ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. క్లాత్ని కరెక్ట్గా సరి చేసుకోండి, లేకపోతే పైకి వెళ్ళిపోతూ ఉంటాయి, లేదా అటు ఇటు జరుగుతూ ఉంటుంది. కింద ఇంకొక టక్ ఎక్స్ట్రా పెట్టాం కదా, అంతవరకు కరెక్ట్గా స్టిచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని కటింగ్ చేసేసుకోవాలండి.
ఫైనల్గా ఇలా ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోతుంది. దీనిపైన బ్యాక్ పార్ట్ పెట్టేసి షోల్డర్స్ జాయిన్ చేసేసుకోవాలి.
హ్యాండ్స్ వచ్చేసండి ఇలా స్ట్రైట్గా వచ్చి ఒరిజినల్ లెంత్ ఎంతైతే తీసుకుంటామో ఇది ఒరిజినల్ లెంత్ ఒక 8 ఇంచెస్ ప్లస్ ఒక 1 ఇంచ్ ఖర్చు. ఓకేనా? ఈ పైన వచ్చేసి ఎక్స్ట్రా అండి, ఇది ఫ్రిల్స్ కోసం. ఇది 4 to 7 inches మనం ఎంతైనా తీసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ మెయిన్ లైన్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఆర్మ్ డౌన్ చేసుకుంటాం 3 ఇంచెస్కి. ఇక్కడ నుంచి ఫస్ట్ ఇలా కర్వ్ డ్రా చేసేసేయాలి. ఓకేనా? ఫస్ట్ కర్వ్ డ్రా చేసిన తర్వాత ఈ పైన ఉంది కదా, ఇక్కడ నుంచి ఈ కర్వ్ అనేది దీనిలోకి కలిపేసేయాలి. ఈ కర్వ్ ఇలా షేప్ తీసేసుకోవటం. ఓకే, ఈ పైనుంచి ఇలా కర్వ్ తీసేసుకుని ఈ కింద దానిలో కలిపేసుకుంటే కటింగ్ అయిపోతుంది. తర్వాత కింద హ్యాండ్ లూజ్ పెట్టుకోవాలి.
ఇక్కడ 2 టక్స్ మెయిన్ అండి. ఒకటి ఏమో సెంటర్ టక్కు, హ్యాండ్ సెంటరు, అలాగే 8 ఇంచెస్ ఎక్కడైతే మార్క్ చేసుకున్నామో అక్కడ ఒక టక్ ఇచ్చేసుకుని 4 లేయర్స్ కట్ చేసేసుకోండి. ఇలా 4 లేయర్స్ కట్ చేసుకున్న తర్వాత చుట్టూ ఒక కుట్టు అనేది వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత టక్ ఇచ్చిన దగ్గర నుంచి ఫస్ట్ మన వైపు ఉండేటట్టుగా ఫ్రిల్ పెట్టుకోండి. మన వైపు అనేది కరెక్ట్గా సెంటర్ టక్ ఉంది కదా, అంతవరకు మన వైపు ఫ్రిల్ పెట్టుకోవాలి. అక్కడి నుంచి సెంటర్ నుంచి ఆపోజిట్ మిషన్ వైపు వెళ్ళాలండి. ఫస్ట్ ఏమో మన వైపు ఉండేటట్టుగా పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ సెంటర్ మార్క్ నుంచి ఆపోజిట్ పెట్టేసుకోండి. ఓకేనా? ఫ్రిల్స్ అర్థమైందా? ఫస్ట్ ఏమో మన వైపు, నెక్స్ట్ సెంటర్ నుంచి దానికి ఆపోజిట్లో పెట్టేసుకుని స్టిచ్. రెండో టక్ ఎంతవరకు అయితే ఉందో కరెక్ట్గా అంతవరకు ఆపోజిట్లో ఫ్రిల్స్ అనేది పెట్టుకోవాలండి. అలా పెట్టుకుని ఎండ్ చేసుకున్న తర్వాత కింద దీనికి అంచుకొచ్చేసి హ్యాండ్ యొక్క అంచుని సాటిన్ స్టిచ్ చేశాను, అది బిట్ మిస్ అయిందండి వీడియో. ఓకేనా? ఇలా హ్యాండ్ రెడీ అయిపోతుంది. రెండో హ్యాండ్ని కూడా రెడీ చేసేసుకోవాలండి. అలాగే ఒక స్ట్రైట్ పీస్ని ఒక 1.5 or 2 inches ఉండేలా కటింగ్ చేసుకోండి క్రాస్గా. మనం అంబ్రెల్లా కట్ చేసినప్పుడు క్రాస్లో వస్తాయి కదా, కటింగ్ చేసుకోవాలి.
బాడీ పార్ట్కి
హ్యాండ్స్ని జాయిన్ చేసుకోవాలండి. ఇలా హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు సెంటర్ నుంచి సెంటర్కి కరెక్ట్గా మనం ఫ్రిల్ పెట్టుకున్నాం కదా ఆపోజిట్లో సెంటర్ అనేది అక్కడ ఒక పిన్ అన్నా పెట్టుకోండి, లేదా సెంటర్ నుంచి అయినా స్టార్ట్ చేయండి. నేను పిన్ పెట్టుకుని సెంటర్ నుంచి సెంటర్కి జాయిన్ చేసేసుకున్నాను, కదలకుండా ఉంటుందని చెప్పేసి. ఇలా ఒక కొంచెం క్లాత్ ఎగస్ట్రా ఉన్నా అక్కడ చిన్న ఫ్రిల్ ఇచ్చేసుకోండి. కరెక్ట్గా సెంటర్కి వచ్చేటట్టు చూసుకోండి, కాకపోతే ఫ్రిల్ అనేది సెంటర్ మార్క్. ఇలా చివరి వరకు స్టిచ్ చేసుకున్న తర్వాత మనం సాటిన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాం కదా, ఇలా సాటిన్ కింద పెట్టేసి హ్యాండ్ కుట్టు స్టిచ్ చేసాం కదా, అది వెనక సైడ్ ఉండేటట్లుగా చూసుకోండి.
ఇది కింద పెట్టేసి ఇలా కుట్టేసుకోవాలి. పైన ఈ కుట్టేసాం కదా, దీనిపైన హ్యాండ్స్ జాయింట్ చేసేసాను. జాయింట్ చేసిన తర్వాత ఇక్కడ పైన పెట్టాలి.
దానిపైన కాటన్ ఫ్యాబ్రిక్ మనం స్టిచ్ చేసింది బాడీ మొత్తము దాని మీద పెట్టేసి చివర ఎడ్జ్కి కుట్టు అనేది వేసుకోండి.
ఎందుకంటే మనం హ్యాండ్ ట్రాన్స్పరెంట్ పెడుతున్నాం కదా, ఈ ఎడ్జెస్ అనేవి కనిపించకుండా ఉండడం కోసం ఈ సాటిన్ని స్టిచ్ చేశాను. ఇలా స్టిచ్ చేసిన తర్వాత లోపలికి కొంచెం ఫోల్డింగ్ అనేది వేసుకుని అక్కడ ఒక చివర అంచుకు మనం ఖర్చు ఎంతైతే వదిలామో దాని చివరిని కొద్దిగా ఉండేటట్లుగా ఒక స్టిచ్ అనేది వేసుకోండి. ఈ కుట్టు అనేది హ్యాండ్ మీద పడకుండా జాగ్రత్తగా చూసుకోండి, ఓన్లీ ఎడ్జ్కే పడుతుంది. ఈ విధంగా 2 సైడ్స్ జాయింట్ చేసేసుకోవాలండి హ్యాండ్స్. ఇప్పుడు సైడ్ జాయింట్ అనేది చేసుకోవాలండి. బాడీ పార్ట్ కంప్లీట్ అయిపోయింది. సైడ్ జాయింట్ అనేది నేను ఎగస్ట్రా తీసుకున్నా కదా 5 ఇంచెస్, అందుకే చివరికి ఒక కుట్టు అనేది వేసుకుంటున్నాను. ఒకవేళ మీరు 4.5 తీసుకుంటే కరెక్ట్గా మీరు వేస్ట్ మార్కు చెస్ట్ మార్కు ఎక్కడైతే పెట్టారో అక్కడికి స్ట్రైట్ కుట్టు వేసేసుకోవాలండి సైడ్ జాయింట్లు. అలాగే మన మెయిన్ net fabric ఉంది కదా, అవి రెండు కూడా సైడ్ జాయింట్లు, 2 లేయర్స్ తీసుకున్నాం కదా, రెండింటిని సైడ్ జాయింట్లు చేసుకోవాలి. ఇలా సైడ్ జాయింట్లు చేసుకున్న తర్వాత ఫస్ట్ వచ్చేసి ఫుల్ సర్కిల్ అంబ్రెల్లా, తర్వాత హాఫ్ కటింగ్ చేసాం కదా క్రాస్గా, దానిపైన అది పెట్టేసేసేసి బాడీ పార్ట్కి అటాచ్ చేసుకోవాలండి. ఫస్ట్ లేయర్ ఏమో మనకి పైకి చూస్తే పైనుంచి లేయర్ హాఫ్ లేయర్ అనేది కనపడుతుంది, దాని కిందేమో main umbrella full circle layer అనేది ఉంటుందండి. ఇలా బాడీ పార్ట్కి అటాచ్ చేసుకోవాలి. ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత సాటిన్ కూడా అటాచ్ చేసుకోవాలి. జాయింట్లు పడ్డాయి కదా, అవి కూడా జాయింట్ చేసుకుని కరెక్ట్గా అటాచ్ చేసేసుకోవాలి. సాటిన్ కూడా సైడ్ జాయింట్లు చేసేసుకోవాలండి. ఈ సైడ్ జాయింట్లు చేసుకునేటప్పుడు నెట్కైనా సాటిన్కైనా బాడీ యొక్క సైడ్ జాయింట్ ఎక్కడైతే ఉందో పాయింట్ అక్కడే కరెక్ట్గా వచ్చేటట్లు చూసుకోండి అండి. నెట్కి సాటిన్కి సైడ్ జాయింట్లు కరెక్ట్గా వస్తాయండి. ఇలా ఫైనల్గా జాయింట్ అనేది ఇలా అయిపోతుంది. ఓకేనా. ఇప్పుడు లైనింగ్ పాలిస్టర్ జాయింట్ చేస్తున్నా అండి. ఇది ఆప్షనల్ అండి. కొంచెం డార్క్ తీసుకున్నా అండి, అదే షేడ్లో ఉండేటట్లుగా, షైనింగ్ ఇంకా ఎక్కువ వస్తుందండి. 28 ఇంచెస్కి కరెక్ట్గా ఇందా చెప్పినట్టుగా 9.5కి మార్క్ చేసేసుకున్నాను. ఇది మనకి పాలిస్టర్ వచ్చేసేసి 32 ఉంటుంది కదండి, 32 are 34 inches ఉంటుంది. ఎంతవరకు అయితే వస్తుందో అంతవరకు ఒక హాఫ్ సర్కిల్ అంబ్రిల్లా అనేది కటింగ్ చేశాను. ఇది 3 మీటర్స్ ఫ్యాబ్రిక్ కదా. ఇలా హాఫ్ సర్కిల్ అంబ్రిల్లా కటింగ్ చేయగా ఇక మిగిలిన ఫ్యాబ్రిక్ని 3 పార్ట్స్గా డివైడ్ చేసేసి కింద అంచులు కుట్టేసి ఫ్రిల్స్ పెట్టేసి అంబ్రిల్లా కటింగ్కి జాయింట్ చేసిన తర్వాత మన మెయిన్ ఫ్రాక్కి జాయింట్ చేసేసి
పాలిస్టర్ లైనింగ్ కూడా అటాచ్ చేసేసుకోవాలండి. ఫ్రిల్స్ అవి పెట్టేసి దాని నెక్స్ట్ వచ్చేసి సైడ్ జాయింట్లు చేసుకోవాలి. మనం ఖర్చు అయితే ఎగస్ట్రా ఎంతైతే ఇచ్చుకున్నామో అంత ఇచ్చుకోవాలి. ఇందులో వచ్చేసి హ్యాండ్స్ లూజే ఇచ్చేసానండి, చివరకు కుట్టాను. అలాగే ఇక్కడ నడుం దగ్గర కరెక్ట్గా చూడండి, ఒక 2 ఇంచులకి కిందకు ఉండేటట్టు క్రాస్గా తిప్పేశాను, చివరి దాకా రానివ్వలేదు. నడుం దగ్గర నుంచి ఒక 1.5 are 2 inches ఉండేటట్లుగా కరెక్ట్గా కొద్ది చివరికి లాగిచ్చేసేయండి.
కుట్టు అనేది. ఓకేనా? ఇలా సైడ్కి కరెక్ట్గా చూడండి, ఇలా సైడ్కి ఇచ్చేసాను. ఎందుకంటే మనము లూజ్ అయినా టైట్ అయినా ఇప్పుకోవడానికి కొద్దిగా వీలుగా ఉంటుంది. మొత్తం జాయింట్ చేసేసినప్పుడు అది ఫుల్ ఇప్పుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది, అందుకనే ఇలా కుట్టానండి. ఓకేనా? దాని పక్కనే ఇంకో కుట్టు అనేది వేసేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ వచ్చేసి నేను నెట్ అనేది వేస్ట్ చేయకుండా ఉండడం కోసం మనకి అంబ్రెల్లా ఫుల్ సర్కిల్ కటింగ్ చేసిన తర్వాత సైడ్ క్రాసులు మిగులుతాయి కదా, ఇలాగ మొత్తము ఒక 4 కటింగ్ చేసుకున్నానండి. పైనేమో సన్నగా ఉండేట్లుగా ఇంకెంత మిగిలితే అంత కటింగ్ చేసేసుకుని ఇలా పైన వచ్చేసి దగ్గర ఫ్రిల్స్ ఇచ్చేసి మనం నెక్ బ్యాక్ సైడ్ ఒక షేప్ అనేది ఇచ్చుకున్నాం కదా, దానికి సరిపోని ఫ్రిల్ పెట్టేసి ఆ ఫ్రిల్ అనేది ఇక్కడ జాయింట్ చేసేసానండి. ఈ బ్యాక్ చిన్నపిల్లలు కదా బాగుంటుంది, వెనక హ్యాంగ్ అవుతూ ఉంటుందండి. అలాగే కింద అంచులు అనేవి లాస్ట్ జిగ్జాగ్ చేసేసాను. మొత్తం బ్యాక్ సైడ్ హ్యాంగ్ చేసిన నెట్తో సహా అన్నిటినీ జిగ్జాగ్ చేసేసానండి. అంబ్రెల్లా కట్ చేయగా క్రాస్గా వస్తుంది కండి, అక్కడి నుంచి క్రాస్ పీస్ కటింగ్ చేసుకోవాలి. నెట్ అలాగే సాటిన్ కట్ చేసుకుని ఒకదాని మీద ఒకటి పెట్టి స్టిచ్ చేసుకోవాలి. అలాగే స్టిచ్చింగ్ వచ్చేసి ఒక ఎడ్జెస్ ఇలా హాఫ్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత క్రాస్గా స్టిచ్ చేసుకోవాలండి. ఫస్ట్ స్టార్టింగ్ క్రాస్గా వస్తుంది, అలాగే లాస్ట్ ఎండింగ్ కూడా క్రాస్గా స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. చివరికి వచ్చేసి స్టిచ్ అనేది కొంచెం క్రాస్గా తిప్పండి, అది స్టార్టింగ్ పాయింట్ ఎండింగ్ పాయింట్ రెండు క్రాస్గా తిప్పాలి. ఓకేనా? తర్వాత ఈ క్రాస్గా తిప్పిన ఎగస్ట్రా ముక్కని కటింగ్ చేసేసుకోవాలి. 4 లేయర్స్ మీద దారాన్ని సూదిలోకి ఎంటర్ చేసుకున్న తర్వాత ఇలా నేను చూపించిన విధంగా స్టిచ్ చేసుకుంటే వెళ్ళిపోవటం. అప్ డౌన్ కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అలా గ్యాప్ ఇచ్చుకుంటా ఇలా మొత్తము చివరి దాకా దారాన్ని మన లూజ్ కుట్టే టైప్లో అండి, ఇంచుమించు మొత్తం ఎడ్జ్ చివరి దాకా ఇలా పెట్టేసుకోవాలండి. సూదిని అప్ డౌన్ చేసుకున్న తర్వాత సరి చేసుకుని మీకు పెద్దది కావాలంటే ఇలా షేప్ రౌండ్ తిప్పేసుకోవటం, దగ్గరకు కావాలంటే ఇంకొంచెము దారాన్ని దగ్గరకు లాక్కుని మీకు నచ్చిన విధంగా ఇలా రౌండ్ చేసేసుకుని ఫ్లవర్స్ లాగా మన థ్రెడ్ ఉంది కదా దాంతోనే స్టిచ్చింగ్ చేసేసుకుంటే కదలకుండా ఉంటుంది. తర్వాత దీన్ని షోల్డర్ మీద జాయింట్ చేసేసుకోవాలండి. ఇలా ఫ్లవర్ షేప్ చేసేసుకోవాలి. అలాగే ఒక బెల్ట్ కూడా స్టిచ్ చేశాను. దీనికోసము పాలిస్టర్ తీసుకున్నాను, అలాగే సాటిన్ ఫ్యాబ్రిక్, net fabric 3 cutting చేసేసుకుని దాంతో ఒక బెల్ట్ని కూడా రెడీ చేసుకున్నానండి. దీనికి పైన డెకరేషన్ కోసం అని చెప్పేసి స్టోన్స్ యూజ్ చేశాను. మనకి ఫ్యాన్సీ షాపుల్లో ఉంటాయి కదా స్టోన్స్ని, వాటిని ఫ్యాబ్రిక్ గ్లూతోటే స్టిక్ చేసేసానండి.
అలాగే బాడీ పార్ట్ మీద కింద బెల్ట్కి కూడా ఇలా స్టోన్స్ అనేవి డెకరేషన్ చేశాను. ఫైనల్ లుక్ అనేది ఇలా ఉందండి.
బిఫోర్
వీడియోలో చూపించిన మోడలేనండి సేమ్ ఇది, కొంచెం మోడల్ చేంజ్ చేశాను. ఓకేనా? సేమ్ ఆ కటింగ్ ఈ కటింగ్ రెండు ఒకటేనండి. క్లాత్ కూడా దాని మీద ఇది చాలా స్మూత్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా? Thank you for watching అండి. ఫైనల్ లుక్ ఇలా ఉంటుంది. నెక్స్ట్ షార్ట్లో కూడా మా పాపకు వేసి అప్లోడ్ చేస్తాను వీడియో. meesho నుంచి తెప్పించిన ఈ ఫ్యాబ్రిక్ అనేది చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి అండి. లాస్ట్లో ఒక చిన్న ఫ్లవర్ బ్యాక్ సైడ్ కూడా స్టిచ్ చేశాను. ఓకేనా? ఫైనల్ లుక్ ఇలా ఉందండి. Thank you for watching అండి. Please subscribe and like. Thank you.